చాలా పలుకుబడి ఉంది, మీకు ఎలాగైనా సరే అంత చూస్తాం వెళ్ళకపోతే అని చెప్పి బెదిరించి వెళ్ళారు.
కోనసీమ జిల్లా రాజోలులో janasena party రాష్ట్ర నాయకుడిపై కేసు నమోదైంది. మైనర్ బాధితురాలు ఇంటికి వెళ్లి బెదిరించాడని నెపంతో బాలికిచ్చిన ఫిర్యాదు మేరకు రాజోలు నియోజకవర్గం janasena రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ముద్దాడ రాకేష్ పై posco చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. నిందితుడు బాధితురాలిని వివాహం చేసుకోకుండానే ఆమెను లైంగికంగా అనుభవించడమే కాక తల్లి అత్తతో కలిసి ఆమెను కొట్టి బెదిరించేవాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ విషయం పెద్దల్లో పెట్టగా janasena నాయకుడు దిరసాల బాలాజీ ఆమెను మెడ పట్టుకుని బెదిరించాడని బాధితురాలు వాపోయింది. రాకేష్తో వెళ్లిపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని బెదిరింపులకు గురి చేసినట్లు మైనర్ బాలిక ఫిర్యాదులో పేర్కొంది.
పోయింది. దిరిసిన బాలాజీ గారు రాత్రి మేము వద్దని చెప్పేసి అంటే వాళ్ళు 30 మంది వరకు కేసు పెట్టడానికి వెళ్ళారనమాట. ఇదిగోండి రాత్రి జరిగిన నా మీద అటాక్ జరిగింది రాత్రి. ఇలాగా మేము ఒక దానిపైన మేము పని మీద వెళ్తుంటే నా మీద అటాక్ చేశాడు. ముద్దాడ రాకేష్ అని అటాక్ చేశాడు. అలా నా పేక్క చుట్టేసి చున్ని నేను ఎంత చూస్తానే లంజదానా అంటూ నా మీద చాలా ఇబ్బందిగా మాట్లాడి చేసేసరికి మా మావయ్య గారు అడ్డొచ్చి నువ్వెవరు అంటావా ఒకరు దెబ్బేసేసరికి మా మామయ్య గారి మీద కేసు పెట్టడానికి అని చెప్పేసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ సరే వాళ్ళు కేసు పెట్టడం ఏంటి, మేము కూడా పెడతాం, మా మీద కూడా అటాక్ జరిగింది కదా అని చెప్పేసి మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి వాళ్ళు 30-40 మంది దాకా తీసుకొని వచ్చారు. మాకు ఆ రోజు నేను రాత్రి జరిగిన అటాక్ తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి ఇలాగా చెప్పారనమాట. బాలాజీ గారు నా మీద ఇలాగా కొట్టారు నన్ను అని చెప్పేసి అబద్ధం చెప్తేనే వాళ్ళు వచ్చి నువ్వు వాళ్ళ ఫోన్లో అన్న మాటలు ఏంటంటే ఇలాగ నువ్వు వచ్చే నేను వాళ్ళంతా చూస్తాను, నీకు ఏమైనా నీ వెనకాల నేను ఉంటాను, నువ్వు ఏదైనా పర్లేదు అని చెప్పేసి నువ్వు వచ్చే మేము చూసుకుంటామని చెప్పి కేసు దగ్గరికి వెళ్ళారనమాట. కేసు దగ్గరికి వెళ్ళేసరికి మేము కూడా వెళ్ళాము. వెళ్ళి 30-40 మంది దాకా తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చేసరికి మేము మాకు అక్కడ భయం వేసి మేము కూడా వెనక్కి తిరిగి వచ్చేసి 101కి 100కి ఫోన్లు చేసాము. ఇదిగోండి ప్రూఫ్స్.
ఫోన్ చేస్తే ఎవ్వరూ లిఫ్ట్ చేయలేదు. అలాగే ఎవరు ఫోన్లు చేయలేదు, ఎవరు ఎత్తలేదు కూడా. బిజీ బిజీ బిజీ, ఎంత చేసినా సరే బిజీ బిజీ అని వచ్చింది. అలాగే మాకు బాలాజీ గారు, ముద్దాడ రాకేష్ అనే వ్యక్తిగా కాక బాలాజీ అనే అతని మీద కూడా మాకు చాలా ప్రాణహాని ఉందని మేము అనుకుంటున్నాము. మాకైనా నాయకుడైన దిరిశాని బాలాజీ గారు రాత్రే 30-40 మందిని పోలీస్ స్టేషన్కి పంపించారు. ఇప్పుడు నైట్ మేము ఒక్కరిమే ఉంటాం, మా ఇంటికి రావడానికి గ్యారంటీ ఏంటి? దిరిశాని బాలాజీ గారి మీద నాకు, మా నాన్నకి, మా కుటుంబ సభ్యులందరికీ ప్రాణహాని ఉంది, మమ్మల్ని రక్షించండి.
దీనిపై వీర మహిళలు ఎలా స్పందిస్తారో ప్రజలు వేచి చూస్తున్నారు.